హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Brahmaiah Tamirchi.
ఆయన లాగి
ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా, మీరు కూడా అయితే బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుతున్నా.
చూడండి ఫ్రెండ్స్, మరి గోదావరి జిల్లాలంటేనే సినిమాలకి పెట్టింది పుట్టింది పేరు మా గోదావరి జిల్లా. గోదావరి జిల్లాలకి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. వంటకాలకే కానీ, మర్యాదలకే కానీ, ఎటకారానికే కానీ, హాస్యానికే కానీ గోదావరి జిల్లాలంటే ఒక ప్రత్యేకత. అట్లాంటి హాస్య నటులను పరిచయం చేసిన వ్యక్తి, అనేకమైనటువంటి సినిమాలకు దర్శకత్వం వహించినటువంటి మా గోదావరి జిల్లాలో ఒక్కడైన ఈవివి సత్యనారాయణ, అల్లరి నరేష్, ఆర్యన్ రాజేష్ యొక్క తండ్రి గారి యొక్క ఈవివి సత్యనారాయణ, మెగాస్టార్ చిరంజీవి తండ్రి తమ్ముడు అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి అనే సినిమా ద్వారా సినీ ఇండస్ట్రీకి పరిచయం చేసినటువంటి వ్యక్తి ఈవివి సత్యనారాయణ యొక్క హోమ్ టూర్ అయితే మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. అసలు ఆయనది ఏ ఊరు, ఆయన ప్రాంతం ఎక్కడ, ఏ ఏ సినిమాలతో ఆయన దర్శకత్వంలో రాణిస్తూ ముందుకొచ్చారు, అసలు ఆయన యొక్క జీవిత నేపథ్యం ఏమిటి అనే విషయాల గురించి అయితే మీతో తెలియజేస్తా, రండి చూద్దాం. ఇది మా గ్రామం నుంచి సుమారుగా కోరుమామిడి అంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నిడదవోలు మండలం కోరుమామిడి గ్రామానికి చెందిన వ్యక్తి ఈ ఈవివి సత్యనారాయణ. ఈవివి సత్యనారాయణ అంటే ఈదరాడ వీర వెంకట సత్యనారాయణ. ఈయన గ్రామం వెళ్ళడానికి మా గ్రామం నుంచి అయితే సుమారుగా 40 కిలోమీటర్లు దూరంలో అయితే ఈ గ్రామం ఉంది. ఈరోజు ఈ యొక్క ఈవివి సత్యనారాయణ యొక్క జీవిత నేపథ్యం గురించి అయితే ఈ వీడియో ద్వారా మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను మిత్రులారా. ఇంతకీ ఇది ఈవివి సత్యనారాయణ గ్రామానికి వెళుతున్నటువంటి మార్గ మధ్యం. ఇది చూస్తున్నారు, ఇక్కడ మీకు ఒక మార్గం అంటే యారో మార్క్ సంబంధించినటువంటి ఎర్నగూడెం, కురుకూరు, నిడదవోలు. అంటే ఈ గ్రామం ఎర్నగూడెం నుంచి నిడదవోలు వెళ్ళే గ్రామంలో ఉంటుంది. ఇంతకీ దేవరపల్లి మండలం ఈ ఎర్నగూడెం అనే గ్రామం. ఈ మండలానికి సంబంధించి నిడదవోలు మండలానికి మధ్యలో ఇదిగో చూస్తున్నారు కదా, త్యాజంపూడి, దేవరపల్లి మండలం త్యాజంపూడి. త్యాజంపూడి తర్వాత అయితే ఈ గ్రామం అయితే ఉంటుంది. త్యాజంపూడి తర్వాత అమ్మేపల్లి అనే గ్రామం. ఆ అమ్మేపల్లి గ్రామం తర్వాతే ఈ కోరుమామిడి. కోరుమామిడి అంటేనే చాలా ఒక ప్రాముఖ్యత కలిగిన గ్రామంగాను ఈవివి సత్యనారాయణ చరిత్రలోకి అయితే ఎక్కించడం జరిగింది. ఈవివి సత్యనారాయణ గారు మొదటగా 1956 మే 10వ తారీఖున అయితే జన్మించడం జరిగింది. ఈ జన్మస్థానం వచ్చి ఇదే పశ్చిమ గోదావరి జిల్లా కొవ్వూరు మండలం దొమ్మేరు గ్రామం. దొమ్మేరు గ్రామం నుండి ఈ కోరుమామిడి అనే నిడదవోలు మండలానికి సంబంధించినటువంటి గ్రామానికి అయితే ఆయన వలస రావడం జరిగింది. అప్పట్లో ఏమీ సొంత పొలము లేకపోయినప్పటికీ సుమారుగా 100 ఎకరాలు కౌలుకు తీసుకుని వ్యవసాయం చేస్తూ, అంటే చెరుకు పంట వ్యవసాయం చేసే వారంట. ఆ విషయాలు కూడా మీతో తెలియజేస్తా చూడండి. చూస్తున్నారుగా, ఇదంతా కూడా ఎర్నగూడెం నుండి నిడదవోలు యొక్క ప్రధాన రహదారి, రాష్ట్ర రహదారి. చుట్టుపక్కల పరిసరాలు అంటే చాలా పచ్చదనంతో ఆహ్లాదాన్ని పంచుతూ ఉంటాయి. చూడండి ఎంత పచ్చదనంతో ఉన్నాయి. ఇంతటి ఆహ్లాదకరమైన అమ్మేపల్లి చెప్పాను కదా, ఇదే అమ్మేపల్లి. ఈ అమ్మేపల్లి దాటిన తర్వాత ఈ కోరుమామిడి గ్రామం అనేది అయితే వస్తూ ఉంటుంది. ఇది ఒక రాష్ట్ర రహదారి. ప్రస్తుతం నిడదవోలు నియోజకవర్గం కూడా ఆవిర్భవించింది. దేవరపల్లి మండలం ఎర్నగూడెం గ్రామం నుండి నిడదవోలు వెళ్ళే రాష్ట్ర రహదారిలో, రాష్ట్ర రహదారికి ఆనుకుని ఉంటుంది ఈ కోరుమామిడి గ్రామం. చూస్తున్నారు కదా, ఈ చెరుకు. ఇదిగో మనం అనుకున్న కోరుమామిడి అయితే రావడం జరిగింది. కోరుమామిడి, నిడదవోలు మండలం అనుకున్నట్టు ఈవివి సత్యనారాయణ గారి యొక్క గ్రామానికి అయితే మనం చేరుకోవడం జరిగింది. చూద్దాం మరి వారి యొక్క గ్రామంలో, వారి యొక్క గృహము, వారు జన్మించిన స్థలము, వారితో పాటు వారి కుమారులైనటువంటి ఆర్యన్ రాజేష్, అల్లరి నరేష్ కూడా జన్మించిన ఈ గ్రామానికి ఒక ప్రత్యేకత ఉంది. ఇదిగో చూస్తున్నారుగా, ఇదే ఈవివి సత్యనారాయణ ఇంటికైతే మనం వెళ్తున్నాం. లోపలికి చూడండి, ఇదంతా కూడా ఈవివి సత్యనారాయణ గారి యొక్క గార్డెన్. లోపలికైతే మనం వెళ్తున్న సందర్భాలు మీకు చూపిస్తున్నా ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. ఇదిగో ఈవివి సత్యనారాయణ. ఈవివి సత్యనారాయణ అంటే ఒక లెజెండరీ డైరెక్టర్. ఆయన ఇక్కడ చేస్తూ వ్యవసాయంలో లాసు అంటే నష్టం సవిచూడడం వల్ల చిన్నగా మద్రాసు వెళ్ళిపోయి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తూ అంచెలంచెలుగా డైరెక్టర్గా ఎదిగి ఈరోజు సినీ ఇండస్ట్రీలో ఒక ప్రముఖ డైరెక్టర్గా పేరు పొంది ఉన్న వ్యక్తి. ఇది ఆయన యొక్క నివాస స్థలం. వీరు వారి తల్లిదండ్రులు, ఈవీవి సత్యనారాయణ యొక్క తల్లిదండ్రులు. ఈయన ఈవీవి సత్యనారాయణ చిన్నప్పుడు ఫోటో అది. ఈవీవి సత్యనారాయణ తల్లిదండ్రులతో పాటు ఈవీవి కుమారులు ఆర్యన్ రాజేష్, అల్లరి నరేష్తో కూడిన ఫొటోస్ ఇవి. ఇది వారి ఇంటి దగ్గర ఉన్నటువంటి పరిస్థితి. చూస్తున్నారుగా మిత్రులారా, ఇంతటి అద్భుతమైన వీడియోలు మీకు అందిస్తున్నటువంటి Brahmaiah Tamirchi అనే నన్ను మనస్ఫూర్తిగా మీరు ఆశీర్వదించాలని, ఆదరించాలని మనస్ఫూర్తిగా అయితే కోరుతున్నాను. మీరిచ్చే ఒక లైక్ నాకు చాలా బూస్ట్గా పనిచేస్తుంది. ఇదంతా మీరు చూస్తున్నారు. ఇది గార్డెన్. సుమారు అరెకరం స్థలంలో ఈ యొక్క ఇల్లు నిర్మాణం అయితే చేయడం జరిగింది. చూస్తున్నారు కదా, ఆయన ఈవీవి సత్యనారాయణ మొట్టమొదటి యొక్క వ్యవసాయ నేపథ్యం నుంచి ఉండేవారు. వ్యవసాయంలో చెరుకు పంట వేసి సుమారు 100 ఎకరాల్లో నష్టం చవి చూసిన పరిసరాల్లో ప్రముఖ డైరెక్టర్ అయినటువంటి జంధ్యాల గారు ఈ పరిసరాల్లో పల్లెటూరు తరహాలో సినిమాలు తీయడానికి వచ్చినప్పుడు ఆయన యొక్క ఇంటిలోనే ఆతిథ్యం ఇచ్చారు. ఇదిగో స్వయంగా ఈవీవి సత్యనారాయణ గారు వాడినటువంటి స్కార్పియో కారు ఇది. ఇప్పటికీ ఇక్కడే సజీవంగా ఉంది. సుమారుగా ఆయన 2011 సంవత్సరంలో జనవరి 10వ తారీఖున మన మధ్య నుండి భౌతికంగా దూరమైనప్పటికీ ఆయన యొక్క వాడిన కారును ఇక్కడే ఒక పర్యాటకంగా చూడడానికి, చూపర్లను కన్విన్స్ చేయడానికి అయితే ఉంచడం జరిగింది. ఇక్కడ మరి ఇంకెవరు ఉండట్లేదు. వారి యొక్క తండ్రి గారు ఒక్కళ్ళు మాత్రమే ఉంటున్నారంట. వారు కూడా ఇప్పుడు ఈ మనకు అందుబాటులో అయితే లేరు. లేకపోయినప్పటికీ మేము మీకు ఈ ఆర్యన్ రాజేష్, అల్లరి నరేష్ జన్మించినటువంటి ఈ గృహంలో మరి ముఖ్యంగా ప్రముఖ డైరెక్టర్ అయినటువంటి ఈవీవి సత్యనారాయణ యొక్క గృహాన్ని మీకు చూపించాలన్న ఆశతో అయితే మేము ఈ వీడియో చేస్తున్నాను. జంధ్యాల గారు వంటి ప్రముఖ డైరెక్టర్లు ఈ పరిసరాల్లో సినిమాలు తీయడం ద్వారా వారికి ఆతిథ్యం ఇవ్వడానికి, వారికి షెల్టర్ ఇవ్వడం ద్వారా ఈయన సినిమాలపై మక్కువ చూపించి వ్యవసాయంలో నష్టమైతే రావడం ద్వారా సినిమాలపై మక్కువతో మద్రాసు అయితే వెళ్ళి అసిస్టెంట్ డైరెక్టర్గా జాయిన్ అయ్యి అంచెలంచెలుగా ఎదిగి డైరెక్టర్గా విజయం సాధించి ఈయన యొక్క దర్శకత్వంలో ప్రేమ ఖైదీ, జంబలకిడి పంబ, ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు, యావండి ఆవిడొచ్చింది, మా ఆవిడ మీద ఒట్టు, మీ ఆవిడ నాకు, మీ ఆవిడ చాలా మంచిదని సినిమాలతో పాటు తన కుమారులైనటువంటి ఆర్యన్ రాజేష్, అల్లరి నరేష్తో ఇదే గృహంలో నువ్వంటే నాకిష్టమనే సినిమా ఇక్కడ తీయడం జరిగింది. నువ్వంటే నాకు ఇష్టమనే సినిమా, నువ్వంటే నాకు ఇష్టమనే మూవీ ద్వారా, అంటే ఆ సినిమా ఇక్కడ తీస్తున్న సందర్భంలో ఈ చుట్టుపక్కల పరిసరాలు అయినటువంటి తాడిమళ్ళ, చిక్కాల, కోరుమామిడి ఈ మూడు ప్రాంతాల్లోనే నువ్వంటే నాకు ఇష్టం అనే సినిమా తీయడం, ఆ సినిమా కూడా సూపర్ డూపర్ హిట్ అవ్వడం, అదేవిధంగా వారి యొక్క కుమారులతో తొట్టి గ్యాంగు, తాళి, ఇలాగా ప్రత్యేకమైనటువంటి చెప్పుకుంటూ పోతుంటే చాలా సినిమాలు. ఆయన అతి తక్కువ కాలంలో 51 సినిమాలకు దర్శకత్వం వహించి ప్రముఖ డైరెక్టర్ల సరసన నిలిచాడు. అది కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సినీ ఇండస్ట్రీకి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఈ గోదావరి జిల్లాల్లో హీరోయిజంకే కాదు, డైరెక్టర్లో కూడా ప్రథమ స్థానం సాధించడం సంతోషదగ్గ విషయం. ఎందుకంటే అన్నిటిలో ముందుండే జిల్లాలుగా ఈ గోదావరి జిల్లాలో ముందుండడం చాలా సంతోషదగ్గ విషయం. మేము కూడా ఇదే గోదావరి జిల్లాల వాసులుగా జన్మించడం కూడా మాకు కూడా సంతోషదగ్గ విషయం. ఇదంతా ఈవీవి సత్యనారాయణ గారి యొక్క పూర్తి స్వరూపం. ఈవీవి సత్యనారాయణ గారి యొక్క ఇల్లు పూర్తి స్వరూపం అనమాట. ఇది చాలామందికి చూపరులను కనువిందు చేస్తూ ఇక్కడ చుట్టుపక్కల వారు కూడా చాలా ఒక ఐడెంటిటీని అయితే ఈవీవి సత్యనారాయణ గారు తీసుకురావడం జరిగింది. ఎక్కడో మారుమూల ప్రాంతమైనటువంటి ఈ కోరుమామిడికి ఈవీవి సత్యనారాయణ గారి ద్వారా ఇంతటి పేరు ప్రఖ్యాతలు రావడం సంతోషమని ఆ గ్రామ ప్రజలైతే మనకు తెలియజేసిన సందర్భాలు ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇక్కడే నువ్వంటే నాకు ఇష్టం అనే సినిమా తీయడం. ఇది పూర్తిగా ఆ గ్రామం యొక్క స్వరూపం. ఇది ఈ విధంగా ఆ కోరుమామిడి యొక్క గ్రామ స్వరూపం అయితే ఉంది. ఇక్కడ మనకు ఒక పెద్ద మనిషిని కూడా అయితే కనిపిస్తున్నారు. ఈయన పేరు కూడా శ్రీనివాసరావు గారు. ఈయన పూర్తిగా ఈవీవి సత్యనారాయణ గారి యొక్క బెస్ట్ ఫ్రెండ్ అంట. ఆయన చెప్తున్నాడు, ఆయన మా మధ్య లేకపోవడం చాలా బాధాకరం. నేనైతే ఆయనకి చిన్ననాటి స్నేహితుడు కానీ తన యొక్క అనుభవాలను అయితే మనతో పంచుకున్నాడు. సరిగ్గా ఇక్కడ మైకుల యొక్క ఛార్జింగ్ అయిపోవడం వల్ల వారి యొక్క వాయిస్ అయితే మనకి లేకపోవడం ద్వారా నేను బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇవ్వడం జరుగుతుంది. ఆయన చిన్ననాటి నుంచి కూడా మంచి మిత్రుడు. ఆయన ఈ గ్రామానికి వస్తున్నారంటే ఈ గ్రామంలో ఒక పండగ వాతావరణం అయితే నెలకొనేది. నువ్వంటే నాకు ఇష్టం అనే మూవీ ద్వారా చాలామందికి ఇక్కడ భోజనాలు కూడా ఏర్పాటు చేయడం అనేది సంతోషదాయమని చెప్పిన విషయాలు ఉన్నాయి. ఆ విధంగా ఆయన ఈవీవి సత్యనారాయణ గురించి చెప్తుంటే చాలా సంతోషంతో ఉంది. చూస్తున్నారుగా, మరి ఇది ఈవీవి సత్యనారాయణ గారి యొక్క జీవిత.